హాయ్ ఫ్రెండ్స్, welcome to Jai Secret World. Telugu సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటైన దసరా పండుగ 2025వ సంవత్సరం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు మనం తెలుగు సంస్కృతిలో అత్యంత ప్రాముఖ్యత గల పండుగ గురించి మాట్లాడబోతున్నాం. అదే దసరా పండుగ లేదా నవరాత్రులు అని పిలిచే ఉత్సవం. దసరా అంటే గెలుపు, విజయానికి సంకేతం. ఇది ప్రతి సంవత్సరం ఆశ్వయుజమాసం శుక్లపాడ్యమి నుండి ప్రారంభమాయ్ 9 రోజులపాటు అమ్మవారి భక్తి ఉత్సవాలు. తదుపరి 10వ రోజు విజయదశమిగా జరుపుకుంటారు. దసరా చరిత్ర. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషం అంటే దున్నపోతు కాబట్టి అతనిని మహిషాసురుడు అని పిలిచేవారు. తన తపస్సుతో బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకుని ఏ పురుషుడి చేతిలోనూ మరణం రాకుండా వరం పొందాడు. ఆ వరంతో అతను ముల్లోకాలను జయించాలనుకున్నాడు. దేవతలను, ప్రజలను హింసించడం ప్రారంభించాడు. త్రిమూర్తులు ఆలోచించి మహాశక్తిని సృష్టించారు. ఆ శక్తి రూపమే DurgaMata. DurgaMata 18 చేతులతో ఆమె దివ్యశక్తిని ప్రదర్శించారు. ఇంద్రుని వజ్రం, విష్ణువు సుదర్శన చక్రం, శివుడి త్రిశూలం, వివిధ ఆయుధాలను తీసుకున్నారు. సింహాన్ని వాహనంగా స్వీకరించారు. 9 రోజులపాటు దుర్గాదేవి మహిషాసురునితో యుద్ధం చేశారు. 10వ రోజు అతన్ని వధించారు. అందుకే ఈ ఉత్సవాన్ని మనం నవరాత్రులు అని పిలుస్తాం. 10వ రోజున జరిగే విజయానికి సంకేతంగా దాన్ని విజయదశమి అని పిలుస్తాం. రామాయణం, మహాభారతం ప్రస్తావన. రామాయణం ప్రకారం రాముడు రావణాసురుడిని వధించిన రోజే విజయదశమి. మహాభారతం ప్రకారం పాండవులు తమ వనవాసం ముగించుకొని ఆయుధాలను జమ్మి చెట్టుపైనుంచి తీసుకున్న రోజే విజయదశమి. అందుకే ఆ రోజు ఆయుధపూజ చేయడం ఆనవాయితీ. నవరాత్రి అవతారాలు నైవేద్యాలు. మొదటి రోజు బాలత్రిపుర సుందరి పొంగలి. రెండవ రోజు గాయత్రీదేవి పులిహోర. మూడవ రోజు అన్నపూర్ణాదేవి కొబ్బెరన్నం. నాల్గవ రోజు కాత్యాయని దేవి అల్లం గారెలు. ఐదవ రోజు లలితాదేవి దద్దోజనం. ఆరవ రోజు శ్రీలక్ష్మీదేవి రవ్వకేసరి. ఏడవ రోజు మహాసరస్వతీ దేవి కదంబం. ఎనిమిదవ రోజు MahishasuraMardini బెల్లం అన్నం. తొమ్మిదవ రోజు రాజరాజేశ్వరీ దేవి పరమాన్నం. ప్రతిరోజు అమ్మవారిని వేర్వేరు అవతారాల్లో అలంకరించి పూజిస్తారు.
ప్రతిరోజు వేర్వేరు నైవేద్యాలు సమర్పిస్తారు. ఇంటిని దీపాలతో, పూలతో అలంకరిస్తారు. భక్తులు కలసి పాటలు పాడుతూ నవరాత్రి ఉత్సవాన్ని వైభవంగా జరుపుకుంటారు. విజయదశమి 10వ రోజు ఉదయాన్నే స్నానం చేసి కొత్త బట్టలు ధరించడం. ఇంటిని మామిడి ఆకులు, బతిపూలతో అలంకరించడం. సాయంత్రం అమ్మవారికి, జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించడం. బంధుమిత్రులతో జమ్మి ఆకులను మార్పిడి చేసుకోవడం. ఈ రోజున RavanaDahan జరుగుతుంది. రావణుడి బొమ్మను దహనం చేస్తూ చెడుపై మంచి గెలుపు సాధించాలి అనే సందేశాన్ని అందిస్తారు. పిల్లలు, పెద్దలు కలసి టపాకాయలు కాల్చి ఆనందిస్తారు. ప్రాంతాలవారీ దసరా ప్రత్యేకతలు. తెలంగాణ బతుకమ్మ పండుగ దసరా సమయంలోనే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నవరాత్రులు ప్రతి ఇంట్లో ఘనంగా జరుపుకుంటారు. కర్ణాటక మైసూర్ దసరా ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఉత్తర భారతదేశం రామలీలా ప్రదర్శనలు, RavanaDahan పెద్ద ఎత్తున చేస్తారు. దసరా వంటకాలు: పొంగలి, పులిహోర, దద్దోజనం, రవ్వకేసరి, బెల్లం అన్నం, పరమాన్నం వంటి వంటకాలు ఎక్కువగా తయారుచేస్తారు. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి తరువాత కుటుంబ సభ్యులు పంచుకుంటారు. దసరా ప్రాముఖ్యత: చెడుపై మంచి గెలుపు, మహిళా శక్తి ప్రాముఖ్యత, కుటుంబం, బంధువులతో కలిసి జరుపుకునే ఐక్యతా పండుగ, పిల్లలకు సంప్రదాయాల, కథల పరిచయం, భక్తి, ఆనందం, సాంప్రదాయం కలిపిన ఉత్సవం. ఇవి మన దసరా పండుగకు సంబంధించిన పూర్తి వివరాలు. నవరాత్రులు 2025 సంవత్సరంలో మీరు కూడా మీ కుటుంబంతో, బంధువులతో కలిసి ఈ పండుగను సంతోషంగా జరుపుకోండి. ఇలా దసరా పండుగ కథ, ప్రాముఖ్యత, ఆచారాలు, ప్రాంతీయ విశేషాలు తెలుసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే Like చేయండి. మీలోని ఫ్రెండ్స్ ఓ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఇలాంటి ఆసక్తికరమైన కథలు, పండుగ విశేషాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Jai Secret World తరఫున మీ అందరికీ శుభ దసరా శుభాకాంక్షలు.